రాష్ట్రంలో రెడ్ నోట్ బుక్ పాలన నడుస్తోంది. వైసీపీ నేతలే టార్గెట్గా, శత్రువులుగా భావించే వారిపై అక్రమ అరెస్టులు, దౌర్జన్యాలు, దాడులు, కిడ్నాప్లు, తప్పుడు కేసులు, ఇళ్లల్లోని మహిళలపై బూతు పురాణాలు, ఇలా ఒకటేంటి అంబేద్కర్ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ వేధింపులకు గురిచేస్తూ కూటమి నేతలు శునకానందం పొందుతున్న సంగతి తెలిసిందే. అయితే రెడ్ నోట్ బుక్ పాలనలో భాగంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి హవాను తగ్గించే కుట్రకు తెరతీశారు. జైలులో ఉన్న గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని కలిసేందుకు వచ్చిన జగన్మోహన్ రెడ్డికి తగిన బందోబస్తును ఏర్పాటు చేయడంలో పోలీసు యంత్రాంగం వైఫల్యం చెందిన దృశ్యాలు సోషల్ మీడియా ద్వారా బట్టబయలయ్యింది. అయినా జగన్మోహన్ రెడ్డి తగ్గేదిలే అన్నట్టుగా ముందుకు సాగారు. అలాగే బుధవారం గుంటూరు మిర్చి రైతులకు సంఘీభావం తెలియజేయడానికి విచ్చేసిన జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించడంలో పోలీసులు చేతులెత్తేసిన సంఘటనలు మీడియా సాక్షిగా బయటపడింది. పర్యటన నిమిత్తం ఆయన రైతులను కలుస్తారని పోలీసుల వద్ద సమాచారం ఉన్నా ఉన్నతాధికారులు ఒక్క పోలీసుని కూడా ఏర్పాటు చేయలేదంటే జగన్మోహన్ రెడ్డి అంటే ఎంత కక్షతో రగిలిపోతున్నారనేది అర్థమవుతుంది. పోలీసు బందోబస్తు లేకపోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి కారుతో పాటు మిగిలిన నేతల వాహనాలు ముందుకు సాగడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. రైతులు పెద్ద సంఖ్యలో జగన్మోహన్ రెడ్డి వద్దకు రావడానికి ప్రయత్నించే సమయంలో స్వల్పంగా తోపులాటలు చోటు చేసుకున్నాయి. వాహనాల చుట్టూ గుమికూడిన రైతులను పక్కకు నెట్టడానికి వైసీపీ నేతలకు తలప్రాణం తోక్కొచ్చింది. చివరకు వైసీపీ నేతలే పోలీసు విధులను నిర్వర్తిస్తూ తమ నాయకుని వాహనం ముందుకు కదిలేలా చేశారు. అయితే ఇలాంటి పరిస్థితి గమనించిన రైతులు కూటమి ప్రభుత్వంపై నిప్పులు చెరిగి శాపనార్థాలు పెట్టారు. మా కష్టాలు వినడానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డికి పోలీసు భద్రత కల్పించలేని మీరు పాలకుల చీచి అంటూ మండిపడ్డారు. ఈ రోజు జరిగిన సంఘటనతో కూటమి నేతల కుట్ర మరోసారి రైతులకు అర్థమయ్యింది. అయితే రైతులు తమ గోడును జగన్మోహన్ రెడ్డికి నేరుగా చెప్పుకునే అవకాశం రాకపోవడంతో మీడియాతో తమ కష్టాలను చెప్పుకున్నారు. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు కావస్తున్నా ఇంతవరకు పంటకు గిట్టుబాటు ధర రాలేదు, బతికే పరిస్థితి లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వం రైతుల పాలిట శాపంగా మారిందంటూ మండిపడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో గిట్టుబాటు ధర కింద 21 నుంచి 27 వేలు వరకు వచ్చిందని గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో రైతులు రాజులాగా బతికేవారని, 5-6 ఎకరాలు భూమి ఉన్న రైతులు కూడా ఈ ప్రభుత్వంలో కూలీలుగా మారిపోయారని కంటతడి పెట్టుకోవడం అక్కడ వారిని ఎంతగానో కలిచివేసింది. 45 సంవత్సరాల ఇండస్ట్రీ అంటూ చెప్పుకునే చంద్రబాబు ప్రశ్నిస్తా, ఒక్కొక్కటికి తాట తీస్తా, గుంజీలు తీయిస్తా, మోకాళ్ళపై కూర్చోబెడతా అంటూ స్టేజీలపై ఊగిపోయే పవన్ కళ్యాణ్లు ఇప్పటికైనా మేలుకొని గుంటూరు మిర్చి యార్డుకు వెళ్ళాలి, రైతుల కష్టాలు తెలుసుకోవాలి, వాళ్ళకు అండగా నిలబడాలి. లేదంటే భవిష్యత్తులో రైతుల నుంచి కని విని చూడని వ్యతిరేకత.